P N D twenty four న్యూస్కి స్వాగతం. ప్రపంచంలోనే అతిపెద్ద భారతీయ సనాతన ధర్మాన్ని పెంపొందించుటకు వేద పాఠశాలలు, గోశాలలు అభివృద్ధి ఎంతో ఉపయోగకరమని శ్రీ కంచి కామాక్షి దేవాలయం ప్రధాన పూజారి సురేష్ శర్మ, సదాచార్ ట్రస్ట్ కన్వీనర్ ఈగ దయాకర్ గుప్తా తెలిపారు. కంచిలోని శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం పీఠాధిపతి శ్రీ శివానంద స్వామి తెలంగాణ రాష్ట్రంలో పర్యటనలో భాగంగా గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సదాచార ట్రస్ట్ కన్వీనర్ ఈగ దయాకర్ గుప్తా నివాసంలో విడిది చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కంచిలోని శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం పీఠం ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా వేద పాఠశాల, గోశాల ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం వేద పాఠశాలలో అరవై మూడు విద్యార్థులకు మన సనాతన ధర్మాన్ని పెంపొందించుటకు వేద విద్యను బోధిస్తున్నారని, ఐదు వందల గోవులతో గోశాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వేద పాఠశాల, గోశాల అభివృద్ధికి దాతలు సహకరించాలని కోరారు. సదాచార ట్రస్టు ద్వారా స్వామీజీ భక్తురాలు పుష్పలత వివాహం నిమిత్తం సదాచార ట్రస్టు సభ్యులు మిర్యాల శివకుమార్, కవితల సహకారంతో పుస్తమట్టలు, ఈగ విజయలక్ష్మి దయాకర్ గుప్తల సహకారంతో నూతన వస్త్రాలు అందజేశారు. ఇప్పటి వరకు సదాచార ట్రస్టు ద్వారా పేద వధువులకు వివాహం నిమిత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై తొమ్మిది మందికి, సూర్యాపేటలో యాభై ఆరు మంది వధువులకు పుస్తెలు మట్టెలు అందజేసినట్లు తెలిపారు. ఎవరైనా ఆర్థికంగా వెనుకబడిన వివాహము చేసుకుని హిందూ వధువులు తెల్ల రేషన్ కార్డు, పెళ్లి కార్డుతో సంప్రదించినట్లయితే పుస్తెలు మట్టెలు, నూతన వస్త్రములు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సదాచార ట్రస్టు సభ్యులు మిర్యాల శివకుమార్, కవిత, ఈగా విజయలక్ష్మి, బచ్చు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
వారి శిష్యులు సురేష్ శర్మ గారు. ఆ సురేష్ శర్మ గారు సాక్షాత్తు కంచి కామాక్షి అమ్మవారి దగ్గర ప్రధాన అర్చకులు వారు. మరి వారు వారు ఈరోజు సూర్యాపేటకు రావటం చాలా సంతోషం. మరి అక్కడ వీరు వేద పాఠశాల అరవై మూడు మందితో నిర్వహిస్తున్నారు. సుమారు ఆ పీఠానికి ఐదు వందల గోవులు ఉన్నాయి. ఈ స్వామి వారి ఆధ్వర్యంలోనే ఆ గోవులను కూడా ఆ గో ఆశ్రమాన్ని నడుపుతున్నారు. మరి అరవై మూడు మంది మరి వేద విద్యార్థులని మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా కూడా వారు ఈ సనాతన ధర్మంలో ముందు తీసుకుపోవడానికి, భావితరాలకి మరి ముందు తీసుకుపోవాలంటే వేదం మరి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దానికి గాను వారు మనకి ప్రతి సంవత్సరం కూడా సూర్యాపేటకు వస్తారు. వారి యొక్క మరి సేవలను కూడా మనం చూస్తూ చూశాము. మళ్ళీ తెలియజెప్తూ అందరికి కూడా ఈ భాగ్యం కల్పించుకోవాల్సిందిగా కోరుతూ భక్తులకి మరి వేద పాఠశాలలో కూడా చదువుకోవడానికి తమ వంతు సహకారం అందించవచ్చు. గోశాల నిర్మాణం కూడా తమ వంతు సహకారం అందించవచ్చు. మరి ఈరోజు ఇంకా విశేషమైన ఏమి ఏంటంటే సదాచార ట్రస్ట్ ఆధ్వర్యంలో సూర్యాపేటలో మనం హైదరాబాద్లో సాయిశ్వర అధ్యక్షతన ప్రారంభించినటువంటి ట్రస్టు శ్రీ శ్రీ వామనాశ్రమ మహాస్వామీజీ వారి ఆశీర్వచనంతో నడపబడుతుంది. మరి దాంట్లో భాగంగా వారి శిష్యురాలైన మరి సాయి పుష్పలత వివాహ నిమిత్తము వారు ఇట్లా పెళ్ళింది, వారికి ఏమైనా సహకారం అందిస్తారా, తల్లిదండ్రి లేరు వారికి అని చెప్పినప్పుడు మరి మిర్యాల శివకుమార్ గారు, ధర్మపత్ని కవిత గారు ముందుకొచ్చి మరి వారి దాతృత్వంతో ఈరోజు పుస్తమట్టలు అందించడం జరిగింది. నా వంతుగా నూతన వస్త్రాలను కూడా అందించడం జరిగింది. మరి ఈ కంచిలో మీరు ఎవరైనా దర్శనానికి పోయినా కూడా స్వామివారు మన సూర్యాపేట ప్రాంతం నుంచి అమ్మవారి దగ్గర, కంచి కామాక్షమ్మ దగ్గర మరి మంచి దర్శనం కూడా ఇప్పిస్తారు. మనం దాతలకు ఉన్నా లేకున్నా మనం ఇట్లా మన వాళ్ళు వస్తున్నారు అని ఫోన్ చేసి చెప్తే మరి వెంటనే స్వామివారు స్పందించి కూడా అక్కడ మనకు మంచి దర్శనం కూడా కల్పించి అభిషేకం వీలైతే ఆ సమయంలో కుంకుమ పూజ ఇవన్నీ చేయించుతూ అమ్మవారి ఆశీర్వచనం మంచిగా ఇప్పిస్తారు. చాలా సంతోషం ఈరోజు మా సూర్యాపేటకు, మా గృహానికి, శివగారి గృహానికి రావటం. జై శ్రీ వాసవి మాత, శ్రీ గురుభ్యో నమః.
వారు శ్రీ పూజ్య శ్రీ శ్రీ శివకోటి శివానంద స్వామిಗಳು. ఈయన కంచి సమీపంలో శ్రీ రాజరాజేశ్వరి పీఠాధిపతులు. అక్కడ శ్రీ రాజరాజేశ్వరి పీఠా పీఠం పక్కలోనే ఒక ఐదు వందల గోవులు స్వామికి, అన్ని వృద్ధాప్యంలో ఉండే ముసలి గోవులు, స్లాటర్ హౌస్ పోతుండే గోవుల్ని ఇక్కడ మన హిందూ ధర్మం కాపాడాలని చాలామంది దాన్ని అడ్డుకుని ఆపుకుని స్లాటర్ హౌస్ పోయేది ఈయనకి అప్పచెప్పారు. అది మేమేదో మా ఒక ఆ సనాతన ధర్మం మీద ఉండే ప్రేమతో మేము చూసుకుంటున్నాం. అదేవిధంగా ఒక ఈయన స్నేహితుడు ఇంకో గురువు గారు శివైక్యం చెందారు. ఆ ఆశ్రమంలో ఉండే పిల్లలు కూడా వేదం వచ్చి ఇక్కడ మా దగ్గర కలుపుకుని అరవై మూడు మంది పిల్లలుగా ఇప్పుడు మా దగ్గర ఉన్నారు. మొత్తం భారం స్వామి మీద పడింది. అది భారంగా తీసుకోకుండా బాధ్యతగా తీసుకుంటున్నానని స్వామి ఆ రోజు ఆ పిల్లల్ని చేర తీసుకుని ఇప్పుడు అరవై మూడు మంది పిల్లలకి అక్కడ వేదం, కృష్ణ యజుర్వేదం నేర్పుతున్నాము. ఇంకొక నాలుగు సంవత్సరాలు అయితే ఆ పిల్లలకి చదువులు పూర్తయ్యి వాళ్ళు ఏ గుడిలో అయినా వెళ్ళి పూజలు చేసుకుని ఒక సనాతన ధర్మానికి ఒక వృక్షంలాగా నిలబడాలని, వివేకానంద గారు లాగా లేకపోయినా వివేకానంద గారు ఒక ఆయన ఒక ఆలోచనని ఈ సనాతన ఈ ప్రపంచానికి చాటి చెప్పాలనే ఒక విధంగా ఆ పిల్లల్ని మేము పైకి తీసుకురావాలనే ఒక ఆలోచనతో చేస్తున్నాము. మీ వంతు కృషి మాకు ఎప్పుడు ఉండవాలా. మీరు నేరుగా మన గోశాలకి, వేద పాఠశాలకి తప్పకుండా రావాలి. కంచి నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా అంటే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మన పదిహేను ఎకరాల్లో వేద పాఠశాల, గోశాల అన్నీ ఒకటే కాంపౌండ్లో ఉంటుంది. మీరు అక్కడికి వచ్చినప్పుడు మీకు విశేష పూజలు, హోమాలు అన్నీ కూడా మేము మా తరపు నుంచి ఉచితంగా చేసి పెడతాం. ఇది మా ఒక ధర్మం. మీరు ఎప్పుడు మాకు తోడు ఉండవాలని మా ఆశీర్వచనం. మాకు పదిహేను సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా మాకు దయాకర్ గారు మాకు ఇలాంటి ఒక కైంకర్యార్థానికి తోడుగా నిలబడుతున్నారు. మన మిరియాల శివకుమార్ గారు మా వేద పాఠశాలలో ఒక అబ్బాయిని దత్తత తీసుకుని వేదం చదివిస్తున్నారు. అదేవిధంగా దయాకర్ గారు ఒక పది సంవత్సరాల ముందు మన గోశాలలో బోర్ వేస్తే దానికి మోటార్ కావాలి స్వామి, నాలుగు వందల అడుగుల కింద నీళ్లు.